మన నెల్లూరులోని ముత్తుకూరు గేట్ ఇక్కడైతే ఒక వృద్ధుణ్ణి మన నేస్తం ఫౌండేషన్ కోరం ప్రవీణ్ టీం అయితే కూడా అతన్ని పెద్ద హాస్పిటల్కి అయితే చేర్చడం జరిగింది. ఎందుకు అంటే అతని మానసిక పరిస్థితి అసలు చాలా దారుణంగా అంటే దారుణంగా ఉంది. ఎందుకు అంటే తన హెల్త్ పరంగా చాలా సీరియస్గా ఉందన్నమాట. కాలంతా కూడా కొంచెం ఇదైపోయి దానికి కొంచెం పురుగులు పట్టేసి అలా అయితే మన నేస్తం ఫౌండేషన్ కోరం ప్రవీణ్ గారి టీం అయితే మొత్తం కూడా అతనికి వచ్చి హెల్ప్ చేసి అతనైతే హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇప్పుడు మనం కోరం ప్రవీణ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఇక్కడ ఈ వృద్ధుడి పరిస్థితి ఎవరు మీకు ఇన్ఫార్మ్ చేశారు?
మా ఇక్కడ ప్రభాకర్ అని చెప్పి ఆ ఆటో యూనియన్ సంబంధించిన నాయకుడు ఉన్నాడు. ఆయన మా కార్యక్రమాలను కూడా చూస్తూ ఉంటాడు. మా నేస్తంలో కూడా సభ్యుడు. ఆయన నిన్న ఫోన్ చేసి ఇక్కడ పరిస్థితి బాగలేదని చెప్పి చెప్పిన తర్వాత ఈరోజు ఉదయం వచ్చి చూస్తే చాలా దారుణంగా ఉందమ్మా. కాలు మొత్తం కూడా పుండు పడిపోయి ఆహారం లేకుండా కాలకృత్యాలు కూడా అక్కడే తీర్చుకుంటూ విపరీతమైన దుర్వాసన.
అయ్యో,
అయినా కూడా మా వాలంటీర్లు, ఇక్కడ ఉండే స్థానికులు, ఈ ఆటో యూనియన్ వాళ్ళు కూడా అందరూ స్పందించి ఈరోజు ఆయన్ని పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఈ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఆ ట్రీట్మెంట్కి స్థానిక మా ఎమ్మెల్యే కోటంరెడ్డి సీతారెడ్డి గారికి చెప్తే మీరు వెళ్ళండి, ట్రీట్మెంట్ కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పారు. అక్కడ శ్రీనివాసులు అభివృద్ధి కమిటీ డైరెక్టర్ శ్రీనివాసులు గారికి చెప్తే నేనున్నాను, మీరు రండి తీసుకురండి అన్నాడు. ఈయనకి పూర్తిగా నయం చేసి నయమైన తర్వాత వృద్ధాశ్రమం చేర్చేంత వరకు ఆ బాధ్యతను నేస్తం ఫౌండేషన్ తీసుకుంటుందమ్మా.
ఓకే అండి. ఇప్పుడు ఆయన అయితే ఆ ట్రీట్మెంట్ అంతా అయిపోయినాక కూడా ఆశ్రమంకి అయితే తరలిచ్చేస్తారు. ఇప్పుడు ఆయన ఒక అనాథ అంటారా, లేకపోతే ఆయనకి ఏమైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా?
అమ్మా వాళ్ళకి ఏదో కుటుంబ నేపథ్యం అయితే ఉంది కానీ ఎవరు చూసుకునే వాళ్ళు లేరమ్మా. ఆయన భార్య కాలం చేసింది, పిల్లలు లేరు, ఎక్కడో పొలం ఉందని చెప్తున్నాడు కానీ ఆయన మానసిక స్థితి కూడా అంతంత మాత్రంగానే ఉందమ్మా.
అవును.
ఆయన చెప్పేవి మనం ఎంతవరకు పరిగణలో తీసుకోవాలో చెప్పలేం. కాబట్టి ఆయన మానసిక స్థితి ఇప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఆయనతో నీట్గా మాట్లాడి చూస్తామమ్మా. మాట్లాడి చూసిన తర్వాత ఆయనకి నిజంగా కానీ ఇల్లు వాకిలి ఉంటే ముందు ఇల్లు వాకిలి చేర్చే ప్రయత్నం చేస్తాము, లేని పక్షంలో ఆశ్రమాన్ని చేరుస్తామమ్మా.
ఓకే అండి. దాదాపు మీరు ఇప్పుడు ఎంతమందిని ఇలా ఆశ్రమంలో కానీ హాస్పిటల్కి కానీ పంపించడం జరిగింది?
మా 2012 నుంచి దాదాపు ఒక 200 మందికి ఇట్లా చేర్చడం జరిగింది. వివిధ రకాల కారణాలు. ఒకటి చిన్నపిల్లలు తప్పిపోయి వస్తే వాళ్ళని పిల్లల కోర్టుకి హాజరుపరిచి పిల్లల దాంట్లో చేరుస్తాం. అలాగే మానసిక వికలాంగులు వాళ్ళ కేటగిరీ వేరే ఉంటుందమ్మా, దానికి సంబంధించిన ఆశ్రమాలు ఉంటాయి, దానికి చేరుస్తాం. వృద్ధులు అయితే వృద్ధుల ఆశ్రమం, దేనికి తగ్గట్టు దానికి ఆశ్రమాలు ఉంటాయి. ముందు మేము వచ్చి వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక క్యాల్కులేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళని ఎక్కడికి చేర్చాలో అక్కడ చేరుస్తాము.
సో చూసారు కదండి, మీ చుట్టుపక్కల కూడా ఇలా ఎవరైనా బాధపడుతూ ఉంటే మన కోరెం ప్రవీణ్ గారు అంటే నేస్తం ఫౌండేషన్ వారిని అయితే మీరు సంప్రదించవచ్చు. మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి వీళ్ళందరూ కూడా?
నా ఫోన్ నెంబర్ 8500555506. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, Nestam foundation number 8500555506 అనే నెంబర్కి 24 గంటలు సంప్రదించవచ్చమ్మా. ఆ పరిస్థితిని బట్టి ఇమీడియట్లీ బయలుదేరాలంటే అప్పుడే బయలుదేరుతాం, లేకపోతే ఉదయం పక్క రోజు రమ్మంటే వస్తాము. ఆ పరిస్థితిని బట్టి మేము రెస్పాండ్ అవుతామమ్మా. 24 గంటలు ఎప్పుడైనా సరే ఫోన్ చేయొచ్చమ్మా.
ఓకే, సో చూసారు కదా, ఇలా ఎంతో మంది ఆరోగ్యం బాగలేక వాళ్ళు ఒంటరి జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేస్తం ఫౌండేషన్ అయితే ఒక సపోర్ట్ గా ఉంటుంది. అండ్ అలాగే ఎమ్మెల్యే గారు మీ అందరికీ కూడా తెలుసు, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మేమున్నాము అని చెప్పేసి వీళ్ళందరికీ వాళ్ళిద్దరు అంటే సార్ వాళ్ళిద్దరూ కూడా ముందుకు వస్తున్నారు. అసలు ఎవరు ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇలా రారు. సో వీళ్ళందరికీ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ కావచ్చు, అలాగే వాళ్ళకి ఎలాంటివి అంటే మందులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు అయితే అందిస్తున్నారనమాట. సో మీ చుట్టుపక్కల ఎవరైనా సరే ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే మన నేస్తం ఫౌండేషన్ వారిని అయితే మీరు సంప్రదించండి. అలాగే మీడియా సపోర్ట్ కావాలి అంటే ఖచ్చితంగా నేనైతే వస్తాను, మీకు సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా మన 123 ఎప్పుడు కూడా మీ వెనక హెల్ప్ చేయడానికే ఉంటుంది.